నమస్తే, welcome to our channel. A P ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరో భారీ ప్రాజెక్ట్ కి శ్రీకారం చుట్టారు. తెలుగు తల్లికి jalaharathi అనే ప్రాజెక్ట్ తో గోదావరి జలాలను పెన్నా వరకు కూడా ఆయన ప్రతి ప్రాంతానికి అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ కి రూపకల్పన చేస్తున్నారు. మరి ఈ ప్రాజెక్ట్ పూర్తయితే ఏ మేరకు లబ్ధి చేకూరుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు appasani rajesh గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, మనం ఎప్పుడు చూసినా సరే చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి నదుల అనుసంధానంపై ఫోకస్ పెడుతూ ఉంటారు. ఇప్పటికే అమరావతిని, పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. ఇది కాకుండా మరో భారీ ప్రాజెక్టుతో తెలుగు తల్లికి jalaharathi అనే ప్రాజెక్టుతో ముందుకు వస్తున్నారు. అసలు ఈ ప్రాజెక్టు పూర్తయితే ఏ లబ్ధి చేకూరుతుంది ప్రతి ప్రాంతానికి, మరీ ముఖ్యంగా కరువు ప్రాంతమైన రాయలసీమకు నీరు అందడం సాధ్యమవుతుందా ఈ ప్రాజెక్టుతో?
చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఈ మధ్యకాలంలో ఒక మాట చెప్తా ఉన్నారు, మా ప్రభుత్వం ఫోర్ పీ లక్ష్యంతో పనిచేస్తాము, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ తోటి మా ప్రభుత్వం ఇక ముందు ఈ లక్ష్యంతో పనిచేస్తుంది అని చెప్పని. ఆయన ఇంకొక మాట కూడా చెప్తున్నారు, సమాజంలో ధనికులుగా ఉండే టెన్ పర్సెంట్ పేదవాళ్ళుగా ఉంటున్న నైంటీ పర్సెంట్ని అడాప్ట్ చేసుకొని వాళ్ళ అభివృద్ధికి దోహదపడాలి అని చెప్పని చెప్తున్నారు. అంటే ఎక్కడ వనరులు ఉంటాయో వాళ్ళు వనరులు లేని వాళ్ళకి సహాయం అందించాలి అని చెప్పని చెప్తున్నారు. సేమ్ ఇదే అప్లికబుల్ అవుద్ది. రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో అసలు నీళ్లు లేవు, కొన్ని ప్రాంతాల్లో చాలా పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. ఆ పుష్కలంగా నీళ్లున్న నదిలో నుంచి నీళ్లు లేని ప్రాంతానికి ఆ నీళ్ళని తరలించి నీళ్లు పారని నదులకి అనుసంధానం చేస్తే నీళ్లు ఎక్కువగా లభ్యత ఉన్న నదుల నుంచి ఈ తక్కువగా ఉన్న నదులకి అనుసంధానం చేయాలనేది ఆయన కలల ప్రాజెక్ట్. ఈ కలలని సాకారం చేసుకుంటే ఖచ్చితంగా చాలా అద్భుతమైన భవిష్యత్తు, అంటే ప్రజలకు అద్భుతమైన భవిష్యత్తు కల్పించడానికి ఆస్కారం ఉంటుంది. మనకి మాజీ రాష్ట్రపతి భారతరత్న అబ్దుల్ కలాం గారు ఒక మాట చెప్పేవారు, dream big, try hard to achieve it అనేవాడు. ఎస్, నూటికి నూరు పాళ్ళు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే విధమైన చాలా పెద్ద కళను ఆవిష్కరిస్తూ ఉన్నారు. దాన్ని సాకారం చేసే దిశగా ఆయన అడుగులు పడబోతున్నాయి అనేది మనకందరికీ తెలుసు. ఆయన ఏమని రూపకల్పన చేస్తూ ఉన్నారు? ఒక పక్క మనకి గోదావరి జ నదిలో నుంచి ప్రతి సంవత్సరం ఆన్ అండ్ యావరేజీ నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది టీఎంసీలు సముద్రం పాలవుతూ ఉన్నాయి యావరేజ్. ఈ సంవత్సరం అయితే నాలుగు వేల పదకొండు టీఎంసీలు ఇప్పటికే సముద్రం పాలైనాయి. అంటే మన రాష్ట్రంలో ఉన్న అన్ని రిజర్వాయర్లో కలిపి స్టోరేజ్ కెపాసిటీ తొమ్మిది వందల ఎనభై మూడు టీఎంసీలు. ఇప్పటి వరకు మన రాష్ట్రంలో నిర్మాణం అయి ఉన్న అన్ని నదుల మీద ఉన్న అన్ని రిజర్వాయర్లో కలిపి స్టోరేజ్ కెపాసిటీ తొమ్మిది వందల ఎనభై మూడు టీఎంసీలు. కానీ అందులో అంటే మన మనకున్న స్టోరేజ్ కెపాసిటీ అదే, దానితోటి ఇన్ని లక్షల ఎకరాలు సాగవుతూ ఉంది, ఇన్ని కోట్ల మందికి తాగునీరు అందుతూ ఉంది.
మరి ఒక్క గోదావరిలో సముద్రంలోకే నాలుగు వేల టీఎంసీలు వెళ్ళిపోయినాయి. అంటే ఏంటి అక్కడ మన రాష్ట్రంలో మొత్తం స్టోరేజ్ కెపాసిటీ కన్నా నాలుగు రెట్లు పైగా సముద్రం పాలవుతున్న జలాలు ఎక్కువ. కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్న వాస్తవ దృశ్యం అది. అటువంటప్పుడు మన స్టోరేజ్ కెపాసిటీని ఇంకొంచెం పెంచుకొని ఈ సముద్రం పాలవుతున్న జలాల్ని ఇంకొంచెం ఒడిసి పట్టుకొని ఇంకా అవసరం ఉన్న ప్రాంతాలకు కనుక వాటిని తరలించుకున్న పక్షంలో కరువు అనేది రాష్ట్రం నుంచి శాశ్వతంగా ఎరాడికేట్ చేయొచ్చు. ఇది సాధ్యమే. దీనికి కావాల్సింది పాలకులకి ఒక బలమైన సంకల్పం, దానికి కావాల్సిన రిసోర్సెస్ మొబిలైజేషను, దాన్ని అమలుపరచగలిగే చిత్తశుద్ధి. ఇదేదో ఎన్నికలకు ఒక అస్త్రంగా మలుచుకొని ప్రజలని ఆశల సోదల్లో ఊరేగిస్తా వాళ్ళ ఎమోషన్స్ తోటి ఎక్స్ప్లాయిట్ చేసుకొని ఓట్లు దండుకోవటం అనే ఆలోచనతో కాకుండా ఈ విధమైన అభివృద్ధి ప్రణాళికలతోటి, ఈ విధమైన ఒక చిత్తశుద్ధితోటి ఈ ప్రాజెక్టుని ఎగ్జిక్యూట్ చేస్తే నూటి నూరు పాళ్ళు రాష్ట్రానికి ఒక అద్భుతమైన భవిష్యత్తు అందివ్వచ్చు అనేది ఆయన లక్ష్యం.
మరి ఈ ప్రాజెక్ట్ కట్టడానికి కేంద్రం సహకరిస్తుందా సార్?
ఇక్కడ అంటే ఒకసారి ఆలోచన అంటూ వస్తే ఈ ఆలోచన కార్యరూపంలో అమలు జరగటానికి నూటికి నూరు పాళ్ళు డబ్బులే అవసరం. పిండి కొద్ది రొట్టె అంటారు కదా, ఇవాళ మన చేతిలో ఉండే రిసోర్సెస్ బేస్ చేసుకొని మన చేతిలో ఉండే వనరుల ప్రాతిపదికగానే ఆ ప్రాజెక్టులు ఎగ్జిక్యూషన్ అనేది జరుగుతుంది. ఓవరాల్గా ఎనభై వేల నూట ఇరవై కోట్ల రూపాయలు ఇప్పుడున్న అంచనాల ప్రకారం ఈ ప్రాజెక్టు అంటే వాస్తవ రూపంలోకి రావడానికి ఖర్చు అవుద్ది అనేది ఒక అంచనా వేశారు. అసలు ఏంటి ఈ ప్రాజెక్ట్ అని అంటే, ఇప్పుడు మనకి గోదావరి నది నుంచి ఎనభై టీఎంసీలు పట్టిసీమ దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పోలవరం రైట్ బ్యాంక్ కెనాల్ నుంచి ఆల్రెడీ కృష్ణా డెల్టాకి ఆరేడు సంవత్సరాల నుంచి తరలిస్తూ ఉన్నారు. ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న వాస్తవిక దృక్పథం అంటే దృశ్యం ఏంటి? ఇప్పుడు ఇరిగేషన్ రంగం గురించి మాట్లాడుకుంటే కృష్ణా పరివాహక ప్రాంతం, గోదావరి పరివాహక ప్రాంతం ప్రధానంగా మనకున్న నీటి వనరులు. అయితే గత కొన్ని దశాబ్దాలుగా కృష్ణా పరివాహక ప్రాంతంలో కర్ణాటక, మహారాష్ట్ర ఆల్రెడీ వాళ్ళు పూర్తి స్థాయిలో అక్కడ వాళ్ళ డ్యాముల నిర్మాణం జరిగిపోవటంతో, రిజర్వాయర్ల నిర్మాణం జరిగిపోవటంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించబడ్డ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కూడా వర్షాభావ పరిస్థితులు తలెత్తినప్పుడు ఒక్క సంవత్సరం అసలు పూర్తి స్థాయిలో కేటాయింపులు మాత్రం కూడా నీళ్లు రావట్ల. ఈ సంవత్సరం ఇదే ఇది అన్ప్రెసిడెంటెడ్ ఇయర్. అంటే ఎప్పుడో చరిత్రలో ఒక సంవత్సరం వచ్చే వరదలు ఈ సంవత్సరం వచ్చాయి, కానీ ప్రతి సంవత్సరం ఇంత స్థాయి వరద రావట్ల. దాంతో కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న రైతాంగం కొంత సంక్షోభ పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంది. అయితే మనకి రాయలసీమ ప్రాంతం వచ్చేటప్పటికి రాయలసీమలో కూడా అనంతపూరు, కర్నూలు జిల్లాలు కృష్ణానది క్యాచ్మెంట్ కింద ఉన్నాయి. తుంగభద్ర సాగు తుంగభద్ర కూడా కృష్ణానదికి ట్రిబ్యూట్ కాబట్టి కృష్ణానది పరివాహక ప్రాంతంలో అనంతపూరు, కర్నూలు జిల్లాలు ఉన్నా కూడా అక్కడ ముఖ్యంగా కర్నూలు పార్లమెంటు పరిధి, అలాగే అనంతపూర్ జిల్లా వచ్చేటప్పటికి పేరుకి కృష్ణా క్యాచ్మెంట్ అనే కానీ అక్కడ లో డెన్సిటీ రెయిన్ఫాలు, అక్కడ నీటి లభ్యత తక్కువగా ఉంట ఉన్న నేపథ్యంలో ఎక్కువగా క్షామపీడిత ప్రాంతాలు రెండు కూడా కరువు పీడిత ప్రాంతాలు. ఒక రకంగా ఇవాళ దేశంలోనే జైసల్మీర్ తర్వాత అత్యంత తక్కువ రెయిన్ఫాల్ నమోదయ్యే జిల్లా అనంతపూర్ జిల్లా. మరి అటువంటి జిల్లాలకి నీటి భద్రత కల్పించాలి అని అంటే కృష్ణానది మీద ఆధారపడితే సాధ్యపడటంలా. కృష్ణానదిలో అప్పటికి గోదావరి నుంచి పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకి నీరు తరలించి కృష్ణా డెల్టాకి ఎలకేషన్ వాటర్ ఉన్న నేపథ్యంలో దాన్ని అంటే గోదావరి నీళ్లతోటి కృష్ణా అవసరాలు గడుపుకుంటూ కృష్ణా డెల్టాకి కృష్ణానదిలో కేటాయించిన జలాల్ని శ్రీశైలం దగ్గర నుంచి రాయలసీమ ప్రాంతానికి తరలించుకుంటూ కొంత నీటి లభ్యత రాయలసీమ ప్రాంతానికి కల్పిస్తూ ఉన్నారు. కానీ ఇవాళ హంద్రీనీవా ద్వారా రాష్ట్రంలో చిట్ట చివరగా ఉన్న కుప్పం నియోజకవర్గం వరకు నీరు తరలించాలి అని అంటే, అదే సందర్భంలో మరొక దుర్భిక్ష జిల్లా ప్రకాశం జిల్లా మెట్ట ప్రాంతం మార్కాపురం, గిద్దలూరు, పొదిలి, కంబం ఇటువంటి ప్రాంతాలు పూర్తి దుర్భిక్ష ప్రాంతాలు. వెలుగొండ ప్రాజెక్టు ద్వారా నీటిని తరలిస్తేగా తప్ప అక్కడ తాగునీటికి కూడా నీరు లేని పరిస్థితులు అక్కడ. మరి అటువంటి ప్రాంతాలకి నీటి సౌకర్యం కలగాలి అన్నా, ఇవాళ కనిగిరి, కందుకూరు, ఉదయగిరి లాంటి ప్రాంతాలకి నీటి లభ్యత అందాలి అన్నా కూడా పూర్తిగా గోదావరి జలాలని పెన్నా నది వరకు అనుసంధానం చేస్తే తప్పితే సాధ్యం కాదు అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కాన్సెప్టలైజ్ చేసిన ప్రాజెక్ట్ ఏంటి అంటే పోలవరం రైట్ బ్యాంక్ కెనాల్ని మరింతగా విస్తృతపరిచి కృష్ణ గోదావరిలో పూర్తిస్థాయి వరద ఉండే రోజుల్లో రోజుకొక ముప్పై ఐదు వేల క్యూసెక్లు, అంటే ఇప్పుడు పోలవరం రైట్ బ్యాంక్ కెనాల్ ద్వారా అన్ని పంపులు ఆపరేట్ చేస్తే దాదాపుగా ఒక ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల క్యూసెక్లు వరద రావడానికి ఆస్కారం ఉంది. దాన్ని నాలుగు రెట్లు ఆ పరివాహక స్థాయిని పెంచి ఆ కాలువ వెడల్పు చేసి ఒక ముప్పై ముప్పై ఐదు వేల క్యూసెక్లు పర్ డే కృష్ణానదికి తరలించిన పక్షంలో ఇప్పుడేంటి అక్కడ కృష్ణానదిలో కూడా ప్రకాశం బ్యారేజ్ దగ్గర స్టోరేజ్ కెపాసిటీ వచ్చేప్పటికి మూడు టీఎంసీలు మాత్రమే. దాంతో కృష్ణానదిలో స్టోరేజ్ కెపాసిటీ పెంచాలి పెంచాలి అని అంటే వైకుంఠపురం దగ్గర ఒక టెన్ టీఎంసీ కెపాసిటీ తోటి ఇంకొక కొత్త బ్యారేజ్ నిర్మాణం జరగాలి. ఆ బ్యారేజ్ నిర్మాణం చేసి కృష్ణానదిలో గోదావరి నుంచి గ్రావిటీ ద్వారా పోలవరం రైట్ బ్యాంక్ కెనాల్ని ఎక్స్టెండ్ చేయడం ద్వారా వచ్చే జలాల్ని వైకుంఠపురం దగ్గర స్టోర్ చేసి ఈ స్టోర్ చేసిన జనా జలాల్ని లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్ చేసి నాగార్జున సాగర్ రైట్ బ్యాంక్ కెనాల్కి పంపు చేసి ఆ పంపు చేయటం ద్వారా అంటే గ్రావిటీ ద్వారా కృష్ణానదిలోకి వస్తాయి. ఈ వచ్చిన జలాల్ని లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్ చేసి బొల్లాపల్లి దగ్గర ఒక నూట యాభై టీఎంసీలతోటి ఒక రిజర్వాయర్ నిర్మాణం జరగాలి. ఆ రిజర్వాయర్ నిర్మాణం చేయటం ద్వారా ఒక స్టోరేజ్ కెపాసిటీ ఏర్పడుతుంది. అంటే గోదావరి జలాల్ని కృష్ణానదిలో నుంచి, కృష్ణానది నుంచి నాగార్జున సాగర్ రైట్ బ్యాంక్ కెనాల్ ద్వారా బొల్లాపల్లి రిజర్వాయర్కి తరలించి అక్కడ నిర్మాణం చేసిన రిజర్వాయర్ నుంచి నల్లమల ఫారెస్ట్ గుండా అక్కడ కొండల్లో టన్నెల్స్ ఏర్పాటు చేసి బనకచర్లకు తరలించాలి. బనకచర్ల దగ్గర ఇంకొక నూట యాభై రెండు వందల టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీతో ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేసి తద్వారా గోదావరి పెన్నా అనుసంధాన ప్రక్రియ పూర్తి చేయాలి. ఆ పూర్తి చేయడం ద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు ఆల్రెడీ పోలవరం ప్రాజెక్టు దగ్గర నూట తొంభై టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీతో రిజర్వాయర్ ఉంటుంది. కానీ ఏంటంటే ఇప్పుడు శ్రీశైలం ప్రాజెక్టుకు వచ్చేటప్పటికి శ్రీశైలం ఒకసారి ఫుల్ ట్యాంక్ లెవెల్కి శ్రీశైలం రిజర్వాయర్ చేరుకున్నా కూడా, అంటే ఎనిమిది వందల ఎనభై ఐదు టీఎంసీ లెవెల్కి చేరుకున్నా అదే లెవెలు ఎల్లకాలం సస్టైన్ అవ్వదు అక్కడ. ఎందుకనంటే ఎప్పుడో ఒకసారి కానీ కృష్ణానదికి పూర్తి స్థాయి వరద రావట్లా. కానీ గోదావరి పరిస్థితి వేరు. గోదావరి పోలవరం రిజర్వాయరు నిర్మాణం పూర్తి అయిపోయి నూట తొంభై టీఎంసీల పూర్తి లెవెల్కి చేరుకున్నా ఎక్కువ రోజుల పాటు ఆ లెవెల్ మెయింటైన్ అవడానికి కావాల్సిన ఫ్లో గోదావరిలో ఉంటుంది. అందువల్ల ఏంటంటే గోదావరి నుంచి కనీసం ఐదు ఆరు వందల టీఎంసీలు లిఫ్ట్ చేసుకొని సద్వినియోగం చేసుకోవడానికి కావాల్సినంతటి జలాల అవైలబిలిటీ గోదావరిలో ఉంది. మనం ఇందాకే ప్రస్తావించుకున్నట్టుగా ప్రస్తావించుకున్నట్టుగా ధవళేశ్వరం దిగువకి మూడు వేల టీఎంసీలు సముద్రం పాలవుతోంది ప్రతి సంవత్సరం. అటువంటప్పుడు పోలవరం దగ్గర నుంచి ఎంత అవకాశం ఉంటే అంతవరకు డ్రా చేసుకోవడానికి ఆస్కారం ఉన్న నేపథ్యంలో ఈ పోలవరం ప్రాజెక్టు సత్వరంగా పూర్తి చేయాలి. Polavaram project right bank canal ద్వారా ఈ కృష్ణానదికి, కృష్ణానది నుంచి పెన్నా నది వరకు తరలించుకోవడానికి ఆస్కారం ఉంది. అదే సందర్భంలో గో పోలవరం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ నుంచి ఆల్రెడీ ఇప్పటికి పురుషోత్తపట్నం ద్వారా నీకు విశాఖపట్నం వరకు కొంతవరకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు ఏలేరు కాలువ ద్వారా. ఇప్పుడు పోలవరం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ నుంచి విశాఖపట్నం జిల్లా దాటి అక్కడ తాగునీటి అవసరాలకి, ఇండస్ట్రియల్ అవసరాలకి, అలాగే నీకు వంశధార నాగవల్లిని అనుసంధానం చేయడం ద్వారా శ్రీకాకుళం జిల్లా చివరి భూముల వరకు ఇటు గోదావరి జలాన్ని వంశధారతో కూడా అనుసంధానం చేయటం ద్వారా, అంటే నీకు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అంటారు, ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని కూడా అద్భుతంగా ఇరిగేషన్ పరంగా ఆ సమతుల్యత సాధించడం, ఈ నదుల అనుసంధాన ప్రక్రియతోటి రాష్ట్రంలో అంతర్గతంగా ఉన్న అన్ని నదుల్ని అనుసంధాన ప్రక్రియ పూర్తవుద్ది. దాంతో ఏమవుద్దంటే ఇవాళ చిత్తూరు, అనంతపూర్ జిల్లాల నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు ఈ నదుల అనుసంధానంతో ఒక అంటే jalaharathi అంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటి అంటే, మనం నెక్లెస్ అంటాం కదా, ఒక హారాన్ని, జలహారాన్ని, jalaharathi కూడా కాదు అది జలహారం, ఒక ఒక నెక్లెస్ లాగా. నెక్లెస్ ఎట్లా ఉంటుంది, ఒక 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 లాకెట్ నుంచి ఒక లాకెట్ కనెక్టింగ్ ఉంటుంది కదా, అలాగే వాళ్ళ అన్ని నదుల్ని అనుసంధానం చేయటం ద్వారా ఎక్కువ నీళ్లున్న ప్రాంతం నుంచి తక్కువ నీళ్లున్న ప్రాంతానికి ఈ జలాలు తరలించడం ద్వారా ఎనభై లక్షల మందికి తాగునీరు సౌకర్యం కలుగుతుంది. ఇండస్ట్రియల్ అవసరాలకి ఇరవై టీఎంసీలు ప్రత్యేకంగా కేటాయింపు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఏడున్నర లక్షల కొత్త ఆయకట్టు ఏర్పాటు అవుతుంది, ఆయకట్టుకు నీరు అందించడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఇరవై రెండున్నర లక్షల ఎకరాల ప్రస్తుత ఆయకట్టు స్థిరీకరణకి, అంటే ఇప్పుడేంటి పేరుకి నదీ జలాల మీద ఆధారపడ్డ ఆయకట్టు ఉంది, కానీ ఒక సీజన్ నీళ్ళు వస్తే ఒక సీజన్కి నీళ్లు రాని పరిస్థితి. అటువంటి స్థితిలో నుంచి ఈ అదనపు జలాలు ప్రవహింపజేయటం ద్వారా ఆ ఆయకట్టుకు కూడా స్థిరీకరణ, సెక్యూర్డ్ వాటర్ అందుతూ ఉంటాయి. దాంతో ఏమవుతుందంటే ఈ కళ సాకారం అవ్వాలి అని అంటే ఎనభై వేల నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టాలి. ఒక టైం బౌండెడ్గా మూడు సంవత్సరాల్లో ఒక యుద్ధ ప్రాతిపదిక మీద పనులు వేగవంతంగా పూర్తి చేయాలి. మూడు సంవత్సరాలు అనుకుని దిగితే దాని జస్టేషన్ నాలుగేళ్ళు పట్టని, ఐదేళ్ళు పట్టని. కానీ ప్రభుత్వం చిత్తశుద్ధిగా కనుక ప్రయత్నం చేసినప్పుడు, దానికి తగిన విధంగా రిసోర్సెస్ మొబిలైజేషన్ చేసుకున్నప్పుడు నూటికి నూరు రూపాయలు కళ సాకారం అవుద్ది. ఇందాక మీరు అడిగిన కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు, ఆల్రెడీ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్న నదులు అనుసంధానం చేయాలి అని చెప్పని ఒక విను అంటే ఒక ప్రాజెక్టు సంకల్పిస్తూ ఉన్నారు. మహానదిలో అంటే ఒరిస్సాలో ఉన్న మహానదిని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న గోదావరిని, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న గోదావరి కృష్ణానదులతోటి తమిళనాడులో ఉన్న కావేరిని అనుసంధానం చేయాలి అని చెప్పని మన రాష్ట్రంలో మన దేశంలో చూస్తూ ఉంటాం మనం. ముఖ్యంగా కర్ణాటక తమిళనాడు మధ్య కావేరీ నది జల వివాదాలు ప్రతి సంవత్సరం మొత్తం కలుపుకుంటే నలభై యాభై టీఎంసీల దగ్గర ఎంత ఘర్షణపూరిత వాతావరణం తలెత్తుంటుందో చూస్తూ ఉంటాం. రెండో పక్క కొన్ని నదుల్లో నుంచి వేల టీఎంసీలు సముద్రం పాలవుతూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో కొద్దిపాటి జలాల కోసం రాష్ట్రాల మధ్య, ప్రజల మధ్య ఘర్షణపూరిత వాతావరణం తలెత్తడం అదొక రాజకీయ వివాదంగా మారుతున్న పరిస్థితులు పదే పదే చూస్తూ ఉన్నాం మనం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఎక్కువగా ఉన్న జలాల్ని తక్కువగా ఉన్న ప్రాంతాల్లోకి తరలించాలనేది కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు బ్రహ్మపుత్ర, గంగా, మహానది లాంటి నదులని అనుసంధానం చేయటం ప్రాక్టికల్గా ఎంతవరకు వైబుల్ అవుద్దో చెప్పలేం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వంశధార నాగావళి, అలాగే గోదావరి వంశధార, గోదావరి కృష్ణ, కృష్ణ పెన్నా నదుల మధ్య అనుసంధాన ప్రక్రియని సాధించడం అనేది మాత్రం ప్రాక్టికల్గా వైబుల్ అయ్యే ప్రాజెక్ట్ అది. కాబట్టి ఏంటంటే ఈ వైబుల్ అయ్యే ప్రాజెక్టుకి కావాల్సిన ఏకైక హడ్డీలు, ఓవర్కమ్ అవ్వాల్సిన హడ్డీలు వచ్చేటప్పటికి మొబిలైజేషన్ ఆఫ్ రిసోర్సెస్, డబ్బు. ఆ డబ్బు కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి సహాయ సహకారాలు అందించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఎంత మొత్తం అందిస్తారనేది ఇక్కడ ప్రశాంతకం.
ఆల్రెడీ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారితో ఈ ప్రాజెక్టు గురించి చంద్రబాబు నాయుడు గారు గత పర్యటనలో చర్చించడం జరిగింది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు కూడా మీ ప్రతిపాదనలు, మీ డిపిఆర్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ మాకు పంపించండి, కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి మీకు ఏ విధమైన సహాయ సహకారాలు అందిస్తాం అనేది మేము ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. కాబట్టి ఏంటంటే ప్రాక్టికల్గా ఉన్న ఈ మొబిలైజేషన్ ఆఫ్ రిసోర్సెస్ అనే హడ్డిని కూడా అధిగమించాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారు చాలా ఆశాభావంతో ఉన్నారు. ఆయన అంటే రాష్ట్ర ప్రభుత్వమే మొత్తంగా ఫండింగ్ తలకెత్తుకోవాలి అన్న కష్టతరం, కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి సహాయ సహకారాలు అందుతాయి, ఎంత మొత్తంలో అందుతాయి అనేది ఒక క్లారిటీ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఎంతవరకు మొబిలైజ్ చేయాలనేది ఒక క్లారిటీ వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ పరంగా కూడా మొత్తానికి మొత్తం మొబిలైజ్ చేయలేకపోతే అవసరమైతే ప్రైవేట్ పార్ట్నర్స్ని కూడా ఇన్వాల్వ్ చేసి, అయితే ఇక్కడ ఖచ్చితంగా ప్రజల్లో కొంత సందేహాలు తలెత్తడం ఖాయం. ఎందుకంటే ఇప్పటి వరకు నీటిపారుదల రంగంలోకి ప్రైవేట్ పెట్టుబడులు రాలా. ఎలక్ట్రిసిటీలోకి ప్రైవేట్ పెట్టుబడులు వచ్చినాయి, గ్యాస్లో ప్రైవేట్ పెట్టుబడులు వచ్చినాయి, టెలికాంలోకి ప్రైవేట్ పెట్టుబడులు వచ్చినాయి, హైవేస్లోకి ప్రైవేట్ పెట్టుబడులు వచ్చినాయి. ఒకవేళ నీటిపారుదల రంగంలో కూడా ప్రైవేట్ పెట్టుబడులు వస్తే, ఇవాళ మనం నేషనల్ హైవేస్ ప్రైవేటైజేషన్ జరిగిన తర్వాత మనం కారుతో ప్రయాణం చేయాలి అని అంటే టోల్ ట్యాక్స్ పే చేస్తున్నాం. అలాగే రేపటి రోజున నీటిపారుదల రంగంలో కూడా ప్రైవేట్ పెట్టుబడులు వస్తే ఆ నీరు వినియోగించుకున్న రైతులు రేపు ఛార్జెస్ పే చేయాలా? సహజం ఆ డౌట్ రావటం. ఎందుకంటే ప్రైవేటు వ్యక్తులు లాభాపేక్షతోటే పెట్టుబడులు పెడతారు. అటువంటి దా సందేహాన్ని నివృత్తి చేస్తూ నేను చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటు పెట్టుబడులు ఆహ్వానించినా సరే రైతులు కానీ, తాగునీరు వినియోగించుకునే ప్రజలు కానీ, అలాగే పారిశ్రామిక అవసరాలకు వాడుకునే పారిశ్రామికవేత్తలు కానీ యూజర్ ఛార్జీలు పే చేయాల్సిన అవసరం ఉండదు అని చెప్పని ఆయన ఒక స్పష్టత ఇవ్వడం జరిగింది. అంటే ఆ క్రాస్ సబ్సిడీ ప్రభుత్వం భరించవచ్చు. అంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ప్రైవేటు పెట్టుబడులు పెట్టినా వాళ్ళకి రావాల్సిన సర్వీస్ ఛార్జెస్ వాళ్ళ పెట్టుబడులు వాళ్ళు రియలైజ్ కావాలి కదా రేపు, కాబట్టి అది క్రాస్ సబ్సిడీ ప్రభుత్వం లాంగ్ రన్లో భరించవచ్చు. ఏదేమైనా సరే ఈ ప్రాజెక్టు రూపకల్పన అంటూ జరిగి అది అమల్లోకి వస్తే, అది కార్య రూపంలో కనుక నిర్మాణం జరిగి ఆ ఫలాలు కనుక ప్రజలకు అందినప్పుడు నూటికి నూరు పాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భవిష్యత్తు తరాలు ఇప్పటి వరకు అనిపిస్తూ వచ్చిన కొన్ని ప్రాంతాలైనా సరే ఇప్పటివరకు అనిపిస్తూ వస్తున్న నీటి కష్టాలనేది శాశ్వతంగా తొలగిపోవటం ఖాయం. అదే సందర్భంలో పారిశ్రామికీకరణ పెరగటానికి ఆస్కారం ఉంటుంది. పారిశ్రామికీకరణ పెరిగినప్పుడు చదువుకున్న యువతకి ఉపాధి కల్పనకు ఆస్కారం ఉంటుంది. చదువుకున్న యువత ఉపాధి కల్పన కనుక జరిగినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ పొటెన్షియాలిటీ పెరుగుతుంది. మార్కెట్ పొటెన్షియాలిటీ ఎంతగా పెరిగితే అంతగా ప్రభుత్వాలకు ట్యాక్స్ రెవెన్యూస్ వస్తాయి. ప్రభుత్వాలకు ఎంతగా ట్యాక్స్ రెవెన్యూస్ వస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు గత పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఏ ఆర్థిక సంక్షోభాన్ని అయితే ఎదుర్కొంటూ వస్తుందో, ఏ అప్పుల కుప్పగా రాష్ట్రం అయితే మారిందో వాటిని అన్నింటినీ అధిగమించి దేశంలో అభివృద్ధి చెందిన మిగిలిన రాష్ట్రాల సరసన సగర్వంగా తలెత్తుకొని నిలబడటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు సంకల్పిస్తున్నట్టుగా రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది దేశంలో అగ్రగామి రాష్ట్రంగా ఉండాలి అని చెప్పిన ఆయన లక్ష్యాన్ని చేరుకోవడానికి మార్గం సుగమం అవుతుంది.
మరి మొత్తానికి ఈ ప్రాజెక్టుతో రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రంగా మార్చబోతున్నారని సార్ అంటున్నారు. Thank you sir.